Hey hello hi friends, welcome back to Telangana Experiment channel. ఈ రోజు అయితే ఒక కాంపిటీషన్ ఉంది, బెలూన్ కాంపిటీషన్. దానికోసం అయితే చూడండి, మన దగ్గర ఎయిర్ గన్ ఉంది. ఇక్కడ దీంట్లో ఈ బుల్లెట్స్ ఉన్నాయి కదా, బుల్లెట్స్ అయితే చూడండి చిన్నగా ఉన్నాయి. ఈ ఈ బుల్లెట్స్ తోనే అయితే మనం బెలూన్స్ అయితే మనం పలగొడతాం. ఎవరైతే దాంట్లో ఉన్న చిట్టి వస్తుందో వాళ్ళకి వాళ్ళు ఏది వస్తే అదైతే తినాలి. ఇక్కడైతే మనకు పచ్చిమిర్చి ఉంది, నిమ్మకాయ ఉంది, ఇంకా ఓరియో బిస్కెట్లు, మౌంటైన్ డ్యూ, లిమ్కా, ఇది మనకు పల్పీ ఆరెంజ్ స్వీట్స్ అయితే ఉన్నాయి, గులాబ్ జామున్ స్వీట్ అయితే ఉంది. దాంట్లో బెలూన్స్ లో వీటన్నిటి పేర్లు అయితే రాసి ఉన్నాయి. ఎవరికి ఏది వస్తే అదైతే తినాలి అందరు. ఇప్పుడైతే మన గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ మనోడైతే స్టార్ట్ చేస్తుండు. ఫస్ట్ ఒక బుల్లెట్ అయితే పెట్టిస్తున్నా. బుల్లెట్ ఇట్లా పెట్టి లోడ్ అయిపోయింది. రకరా ఇప్పుడైతే మన గన్ అయితే లోడ్ అయిపోయింది. షూట్ చేస్తుండు. కమన్ కానీ స్టార్ట్. వన్, ఒకటైతే ఫెయిల్ అయిపోయింది, ఒక్క ఛాన్స్ అయితే పోయింది. మొత్తం ఐదు ఛాన్సులు అందరికి ఒక్కొక్కరికి. ఒకటైతే కొట్టిండు. ఇప్పుడు రెండో బుల్లెట్ వేసేస్తున్నా చూడండి. ఫస్ట్ ఛాన్స్ అయితే ఫెయిల్ అయిపోయింది, తీసుకో. Second chance, come on fast. Second chance కూడా పోయింది. ఇప్పుడు ఇంకో ఛాన్స్ ఉంది, మూడోది. ఇంకోసారి బుల్లెట్ వేసేస్తున్నా, తీసుకో. మూడో ఛాన్స్ ఇది అయితే ఫెయిల్ అయిపోయింది. చిట్టి ఏమొచ్చింది చూద్దాం మనం. రెండు రెండు ఛాన్సులు అయితే ఫెయిల్ అయినాయి. మూడో దాంట్లో అయితే ఫెయిల్ అయింది ఒకటి. ఏమొచ్చిందో చూద్దాం మనోనికి ఏమొచ్చిందో. లెమన్,
లెమన్.
లెమన్ వచ్చేసింది. నిమ్మకాయ అయితే వచ్చింది. నిమ్మకాయ తినాలి. కమాన్ కానీ, కమాన్ కానీ
కాటు.
కట్ చేసి ఇస్తున్నా,
చాకు.
తీసుకో. పనిష్మెంట్ పడ్డది మనోనికి, నిమ్మకాయ తింటుండు. మూడు ఛాన్సులు అయిపోయినాయి. ఇప్పుడు నాలుగో ఛాన్స్ బుల్లెట్ వేస్తున్నా, తీసుకో. నాలుగో ఛాన్స్. నాలుగోది ఏమొస్తుందో చూద్దాం. నాలుగోది కూడా ఫెయిల్ అయిపోయింది. ఫైనల్ ఐదో ఛాన్స్.
ఏమొచ్చింది చూద్దాం ఇప్పుడు. చిట్టి అయితే దొరికింది. లిమ్కా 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 వచ్చింది, తీసుకో.
ఇంకా.
మనకైతే లిమ్కా వచ్చింది. ఐదో దాంట్లో అయితే లిమ్కా వచ్చింది. రాజేష్ ఇప్పుడు వచ్చి ఈడు ఏం ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఈడు ఎన్ని కొడతాడో చూద్దాం మనం. ఫస్ట్ అయితే పెట్టిస్తున్నా. ఫస్ట్ ఛాన్స్ ఏంది? ఫస్ట్ ఛాన్స్ కమన్. కానీ
पूर्व में
ఫస్ట్ ఛాన్స్ ఫెయిల్ అయిపోయింది. ఐదు ఛాన్సులు వెళ్ళిపోయినాయి ఈయనవి. ఈడైతే ఏది కూడా కొట్టలేదు, ఒక్కటి కూడా కొట్టలేదు ఈడు. ఈయనైతే ఐదు ఛాన్సులు అయిపోయినాయి. వీడైతే థర్డ్ ఆడుతుండు. ఇందా ఇప్పుడు వరకు అయితే ఇద్దరైతే ఆడిరు. ఫస్ట్ అతను అయితే రెండు పళ్ళ కొట్టిండు. ఇప్పుడైతే ఈయన ఈయన ఛాన్స్ ఉంది, చూద్దాం. ఫస్ట్ తీసుకో. ఫస్ట్ ఛాన్స్ అయితే ఫెయిల్ అయిపోయింది. Second chance second chance second chance కూడా పోయింది. మూడో ఛాన్స్ ఇప్పుడు, మూడో ఛాన్స్ మూడు కూడా అయిపోయింది. ఇప్పుడు నాలుగో ఛాన్స్. ఏమైందిరా, ఎవరు కొడతలేరు? నాలుగో ఛాన్స్ తీసుకో. ఒక్కటైతే పగిలింది. ఏమొచ్చింది చూద్దాం ఆయనకి. ఒక్కటైతే పగిలింది, ఏమొచ్చిందో చూద్దాం. చూపిరా, ఇక్కడ చూపిరా. మౌంటైన్ డ్యూ, మౌంటైన్ డ్యూ వచ్చింది దీనికి, తీసుకో.
ఇంకొకటి కొట్టు.
ఇంకో ఛాన్స్ ఉంది, ఇంకోటి కూడా కొట్టి అది కూడా తాగేసి. మౌంటైన్ డ్యూ వచ్చింది.
తీసుకో. ఐదో ఛాన్స్. ఐదు ఛాన్సులు అయితే అయిపోయినాయి. ఇంతవరకు అయితే ముగ్గురు, మొత్తం అయితే ముగ్గురు ఆడిర్రు. ఇప్పుడు నాలుగో అతను ఆడుతుండు. ఫస్ట్ ఛాన్స్ ఇంది. బుల్లెట్ అయితే పెడుతున్నా. ఒక్క ఛాన్స్ అయితే అయిపోయింది ఇది. రెండో ఛాన్స్, రెండో ఛాన్స్, రెండు అయిపోయింది. ఇప్పుడు వచ్చి మూడో ఛాన్స్ తీసుకో. మూడు ఛాన్సులు అయిపోయినాయి ఇవి. ఇప్పుడు వచ్చి నాలుగో ఛాన్స్ ఇంది. నాలుగు ఛాన్సులు అయిపోయినాయి ఇవి. ఇప్పుడు ఐదో ఛాన్స్ ఫైనల్ లాస్ట్.
ఏం వస్తలేదా?
ఏం రాలే కొట్రా, చూసుకో మంచిగా కొట్టు. ఐదో ఛాన్స్, ఐదో ఛాన్స్ లాస్ట్ ఫైనల్ కొట్టు. నేనైతే మొత్తం ఐదు ఛాన్సులు అయిపోయినాయి. ఇప్పుడైతే మొత్తం నలుగురు అయితే ఆడిరు. ఇప్పుడు నేను నా ఛాన్స్ వచ్చింది, నేనైతే లోడ్ చేస్తున్నా. ఫస్ట్ ఛాన్స్ నాది.
ఒకటి
ఒక ఛాన్స్ అయితే మిస్ అయిపోయింది.
ఒకటి అయిపోయింది. రెండో ఛాన్స్, రెండు,
రెండు ఛాన్సులు అయిపోయినాయి.
నాలుగు.
మూడో ఛాన్స్ అయితే ఫెయిల్ అయింది. రా తీసుకురా, ఏమొచ్చింది చూద్దాం. ఎలా
ఏమన్నా ఓరియో ఓరియో ఓరియో.
నాకైతే మూడో ఛాన్స్లో ఓరియో వచ్చింది. ఓరియో తీసుకుంటున్నా, ఇక్కడ పక్కన పెట్టుకుంటా. ఇప్పుడు నాలుగో ఛాన్స్. ఇప్పుడైతే నాలుగో ఛాన్స్ నాది. నాలుగు ఛాన్స్ కూడా అయిపోయింది.
నాలుగో ఛాన్స్ అయిపోయింది.
ఇప్పుడు ఐదో ఛాన్స్. మొత్తం ఐదు ఛాన్సులు అయిపోయినాయి, ఒకటే పేలింది. ఈరోజు మన గేమ్ అయితే చాలా సూపర్గా అయితే వచ్చింది. అందరైతే ఆడారు, అన్ని బెలూన్స్ మాత్రం పగలలేదు, కానీ అందరికీ ఒక ఐదైదు ఛాన్సులు అయితే ఇచ్చినాం. I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Thank you.